అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. రాజా సాబ్ ట్రైలర్ రివ్యూ మనం వినే ముందు ఈ సినిమా తీసింది ఎవరు, సంస్థ, దీని డైరెక్టర్ ఎవరు, వాళ్ళ వివరాలు ఒకసారి పరిశీలిద్దాం. ఈ సినిమా తీసిన సంస్థ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ. వీళ్ళు తీసిన దాటిలో తొంభై ఐదు శాతం ఫెయిల్యూరే ఉంది అన్ని. బ్రో, ఈగిల్, పలానా అబ్బాయి పలానా అమ్మాయి, రామబాణం, స్వాగు, మిస్టర్ బచ్చన్ లేటెస్ట్గా రవితేజది డిజాస్టర్ సినిమాలే అన్నీ వీళ్ళు తీసింది. ఈ People's Media flop history, no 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 flop కాదు, ట్రాక్ హిస్టరీ పరిశీలిస్తే పాపం అన్నీ ఫ్లాప్లే ఉన్నాయి. ఈ సినిమా కూడా అదే గతి పట్టే అవకాశము ఎక్కువ ఉంది. అదీ కాకుండా ఈ సినిమా డైరెక్టర్ మారుతి, ఈయన పది సినిమాలు తీస్తే అది ఏదో కొన్ని దాంట్లో ఫస్ట్ రెండు సినిమాలు ఏదో కొద్ది సెక్స్ బేస్డ్గా తీసినాడు, మళ్ళీ ఏదోదో తీసినాడు, ఏదో ఒకటో రెండో ఆడింది. లాస్ట్ మూవీ గోపీచంద్తో ఒక సినిమా వచ్చింది పక్కా కమర్షియల్ అని, అట్టర్ ఫ్లాప్ అయింది. ఈయన డైరెక్టర్ దీనికి మారుతి. ఈయన మాట్లాడతాడు మారుతి, ప్రభాస్ అంటే ఇతనితో డార్లింగ్ నాకు ఇద్దరు హీరోయిన్లు కావాలంటే నీకు ముగ్గురు పెడతాలో పెట్టుకోండి అంటే అది పెద్ద ప్లస్ అంట. ఆయనకు ముగ్గురు ఆడవాళ్ళు, వాళ్ళు ఎవరు అసలు హీరోయిన్లు, ఒకరు పనికొచ్చేవాళ్ళు కాదు. తర్వాత ఇంకా నువ్వు ఇంకోటి తెలుసుకోవాలంటే తమన్ మ్యూజిక్. ఈయన ఎప్పుడూ మేళాలు పలకలు వాయించుకునేదే తప్పితే ఇతను ఏదో పెద్ద సినిమాలు హీరోల వల్ల దేవిశ్రీ ప్రసాద్ కాడినే తమన్ కాడింది. కానీ తన మ్యూజిక్ వల్లే చిన్న సినిమాల్ని నీకు ఆడిచ్చిన ఘనత దేవిశ్రీ ప్రసాద్కి మాత్రమే ఉంది. ఉప్పెన, మొన్న వచ్చిన తండేలు, అంతకుముందు ఎప్పుడో వచ్చిన బొమ్మరిల్లు, ఆ సినిమాలంతా మ్యూజిక్తోనే అతను ఆడిచ్చాడు దేవిశ్రీ ప్రసాద్. ఆ విధంగా తమనుకు చిన్న సినిమాలు అతని వల్ల హిట్ అయింది ఏదీ లేదు. అతను ఏదో మేళాలు పలకలు వాయించుకుంటాడు అతను, ఇదే మ్యూజిక్ అంటాడు. ఓకే, అతని మీద చాలా విమర్శలు ఉందిలేండి, అదంతా వదిలేండి. కాబట్టి ఈయన డైరెక్టర్ ఏం చెప్తాడంటే, నేను డిజ్నీ స్టూడియోసు హ్యారీ పోర్టర్ని మరిపించేట్టుగా తీసినాను దీంట్లో అన్నాడు. ట్రైలర్ చూస్తే మొత్తం గ్రీన్ స్క్రీను, చెత్త గ్రాఫిక్స్. ఈయన పోయి హ్యారీ పోర్టరు డిజ్నీ స్టూడియోస్ను మించిన సినిమా తీసిన అంటాడు. ఏదో ఆ మాట సుకుమారో లేకపోతే రాజమౌళి లేకపోతే లోకేష్ కనకరాజు అంటే కూడా అర్థం ఉంది, ఏదో వీళ్ళు తీయగలరేమో అని. ఈ మారుతి వచ్చి నేను అటువంటి సినిమా తీసినాను ఇటువంటి సినిమా తీసినా అంటే ఎవరు వింటారు? నాకైతే ట్రైలరు ఏమీ బాగలేదు. People's Media Factory and Maruti ఇద్దరు కలిసి ఇంకొక ఫ్లాప్ని ప్రభాస్కి ఇస్తారు నేను అనుకుంటా ఉండా. దయచేసి నేను చెప్పింది కరెక్ట్గా ఉంటే కొంచెం లైక్ చేయండి, లేదు ఇతను తప్పు చెప్తా ఉన్నా అంటే క్షమించండి. Thank you very much.